Congress party అధికారంలోకొచ్చాక ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చింది. అందుకు అనుగుణంగా ఉగాది రోజున సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉచితంగా సన్నబియ్యం పంపిణీ పథకాన్ని సీఎం లాంఛనంగా ప్రారంభించారు. ఈ పథకం శాశ్వతంగా ఉంటుందని, ఈ పథకాన్ని రద్దు చేసే సాహసం ఎవరూ చేయలేరని సీఎం రేవంత్ అన్నారు. సన్నబియ్యం పంపిణీ ద్వారా రాష్ట్రంలోని పేదలందరికీ ఆహార భద్రత కల్పించడమే లక్ష్యంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. సన్నబియ్యం పంపిణీ చరిత్రలోనే పేదల జీవితాల్లో విప్లవాత్మక మార్పు తీసుకురానున్నట్లు తెలిపారు. అయితే ప్రభుత్వం రేషన్ కార్డుల జారీలో కీలక మార్పులు తీసుకువస్తుంది. ప్రస్తుతం ఉన్న తెల్ల రేషన్ కార్డు స్థానంలో రెండు రకాల రేషన్ కార్డులను జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెల్ల రేషన్ కార్డు కలర్ను మార్చనుంది. ఈ కార్డు స్థానంలో బీపీఎల్ లబ్ధిదారులకు మూడు రంగులతో కూడిన రేషన్ కార్డును ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. బీపీఎల్ కు ఎగువ ఉండే లబ్ధిదారులకు గులాబీ కార్డు బదులుగా ఆకుపచ్చ కలర్లో రేషన్ కార్డు మంజూరు చేయాలని భావిస్తోంది. కొత్తగా జారీ చేయనున్న రేషన్ కార్డులో క్యూఆర్ కోడ్ మాత్రమే ఉంటుందని మంత్రి చెప్పారు. రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు, రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. కొత్తగా మరో ముప్పై లక్షల మందికి రేషన్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఏప్రిల్ ఒకటి నుంచి అర్హులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్యం పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సన్నబియ్యం పంపిణీ వల్ల రాష్ట్రంపై రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల అదనపు భారం పడనుంది. రాష్ట్రంలో పేదలకు సన్నబియ్యం పంపిణీ చేసేందుకు ఏడాదికి ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం కావాలి. ఈ స్థాయిలో బియ్యం కావాలంటే ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అవసరమవుతోంది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ఎనభై నాలుగు శాతం మంది పేదలకు ఉచితంగా సన్నబియ్యం అందించబోతోంది.